BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. లోకేషన్న నాయకత్వంలోని కాంట్రాక్టర్లు మేమిచ్చినంత తీసుకోవాలి, మీటర్ రీడర్స్ కు హుకుం మీటర్ రీడర్స్ ఆవేదన. లోకేషన్న నాయకత్వంలోని కాంట్రాక్టర్లు మేమిచ్చినంత తీసుకోవాలని హుకుం జారీ చేస్తున్నారని మీటర్ రీడర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని డివిజన్ మీటర్ రీడర్స్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏఐటీయూసీ తాలూకా కార్యదర్శి తిమ్మగురుడు, సహాయ కార్యదర్శి విజయేంద్ర ఆధ్వర్యంలో Emmiganur division meter readers union అనుబంధ గౌరవ అధ్యక్షులు జి రంగన్న, అధ్యక్షులు కె వీరేష్, కార్యదర్శి వీరశేఖర్, కోశాధికారి PC Urukundu, division meter readers పాల్గొని పట్టణంలోని స్థానిక విద్యుత్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు డివిజన్ మీటర్ రీడర్స్ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వస్తే మా డివిజన్ మీటర్ రీడర్స్ సమస్యల పరిష్కారం, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని ఆశిస్తూ యువగళం పాదయాత్రలో నారా లోకేష్కు వినతి పత్రాన్ని అందజేశామని, కానీ మా సమస్యల పరిష్కారం చేయకపోగా మేము యువగళం పాదయాత్రలో నారా లోకేష్ నాయకత్వంలో వచ్చిన కాంట్రాక్టర్ల మీటర్ రీడర్స్కు మేమిచ్చినంత తీసుకోవాలని, లేదంటే వేరే కొత్త వారితో పని చేయించుకుంటామని హుకుం జారీ చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తక్షణమే యాజమాన్యం చెల్లించిన దాని ప్రకారం మీటర్ రీడర్స్కు కాంట్రాక్టర్లు చెల్లించాలని, అలాంటి కాంట్రాక్టర్లపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కనుక మా ప్రధాన డిమాండ్స్ సర్వీస్కు అనుగుణంగా ఈపీఎఫ్ చెల్లించాలని, ఈఎస్ఐ కట్టాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఫేస్ రేట్ రద్దు చేయాలి. పై డిమాండ్స్ను తక్షణమే కూటమి ప్రభుత్వం పరిష్కారం చేయాలని ఎమ్మిగనూరు డివిజన్ మీటర్ రీడర్స్ విజ్ఞప్తి చేశారు.
కానీ చాలా తక్కువ ఇస్తున్నాడు. వెంటనే కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని మేము విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్స్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్లు అయితే మేము ఏమనంటే లోకేష్ అన్న నాయకత్వంలో పనిచేస్తున్నాము, మాకే కాంట్రాక్టులు వచ్చినాయి. జీతాల విషయంలో కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఈపీఎఫ్లు అయితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా కడుతున్నారు. దాదాపు సర్వీసులకు అనుగుణంగా కట్టాలి. కాంట్రాక్ట్లు తీసుకున్న మొదటి రోజే వచ్చి మాతో మీటింగ్ పెట్టుకున్న రోజు ఏమన్నారు, 5వ తారీఖే జీతాలు చెల్లిస్తాం మీకు, ఈపీఎఫ్ విషయంలో అయితే మేము ఏ విషయంలో తగ్గము, జిల్లాలో ఏ రేట్ అయితే అమలు అయితే ఆ రేట్ ఇస్తామని చెప్పినారు. కానీ పక్కన ఉన్న డోన్లో కూడా మాకు యాజమాన్యం నిర్ణయించిన రేట్ ఇస్తున్నారు. మాకు మాత్రం అదే పాత రేటు ప్రకారమే చెల్లిస్తున్నారు. ఈపీఎఫ్ అయితే చాలా అత్యంత ఘోరంగా ఉంది. మాకు 3 రూపాయలు చిల్లర టౌన్లో, 3 రూపాయలు 10 పైసలు రూరల్స్లో ఇస్తున్నారు. కానీ డోర్లు అయితే 3 రూపాయల 73 పైసలు టౌను, 3 రూపాయల 80 పైసలు రూరల్స్లో ఇస్తున్నారు. ఒకే జిల్లాలో ఉండి యాజమాన్యం ఒకే యాజమాన్యం నిర్ణయించిన రేటులో కాంట్రాక్ట్లోని ఇన్ని అవకతవకలు ఉన్నాయంటే మీటర్ రీడర్స్కి ఎంత అవినీతి జరుగుతుంది అనేది ఒకసారి అర్థం చేసుకోండి. మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మరి మీ కడుపులు కొట్టే ప్రయత్నం ఆయన కొనసాగిస్తున్నాడు. మేము కూడా యువగళంలో ఉన్నాం. మేము చెప్పింది వేదం అన్నట్టు మీరు పనిచేస్తే పని చేయండి, లేకుంటే మీరు బయటికి వెళ్ళిపోతే ఇంకొకటి కొత్త కూలీడు వస్తాడని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. మరి గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి విద్యుత్ మీటర్ రీడర్స్కు కనీస వేతనం మనకు సుప్రీంకోర్టు అయితే అమౌంట్ను కూడా ఆయన కట్ చేసి ఆయన ఖాతాలోకి జమ చేసుకోవడం చాలా దౌర్భాగ్యం ఇస్తామని చెప్పి తెలియజేస్తున్న కామెంట్స్.
నిర్ణయించిన రేట్లు ఇవ్వడం లేదు సార్. డోన్లో ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చేసిందంటే మాకు మీకు ఒక 2-3 నెలల్లో ఇస్రో అకౌంట్లు ఓపెన్ అయితే మేము 3 నెలల వరకు యథావిధిగానే పాత రేట్లు కొనసాగిస్తామంటే మేము ఒప్పుకోలేదు సార్. అది 3 నెలల నుంచి కట్టడం సార్.
3 నెలల నుంచి ఓవర్ డ్యూ అనే వస్తుంది.
ఈ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా మీకు అమలు అయ్యేటట్టు చేస్తాం.
జిల్లా ఎమ్మిగనూరు డివిజన్లో విద్యుత్ మీటర్ రీడర్స్ దాదాపుగా 76 మంది పనిచేస్తున్నాము. కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్లు సర్వీసులకు అనుగుణంగా ఈ ఎమ్మిగనూరు డివిజన్లో దాదాపు 76 మంది విద్యుత్ మీటర్ రీడర్స్గా పనిచేస్తున్నాము. కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్లు ఈపీఎఫ్, ఈఎస్ఐ సరిగ్గా కట్టడం లేదు. సర్వీసులకు అనుగుణంగా కట్టాలి. యాజమాన్యం నిర్ణయించిన రేటు ప్రకారం ఇవ్వాలి. కర్నూలు డిస్టిక్లో ఏదైతే అమలు చేస్తామో ఆ రేటుని మీకు అమలు చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు జీతాల విషయంలోకి వచ్చేసరికి పక్కన ఉన్న డోన్లో 3 రూపాయల 73 పైసలు ఇస్తున్నారు. రూరల్స్లో అయితే 3 రూపాయల 80 పైసలు ఇస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎమ్మిగనూరు డివిజన్లో మాత్రమే ఓన్లీ 3 రూపాయలు, 3 రూపాయలు 10 పైసలు ఇస్తున్నారు. దాదాపుగా 14 ఏళ్ళుగా మేము డిపార్ట్మెంట్ నమ్ముకొని పనిచేస్తున్నాము. స్మార్ట్ మీటర్లు వస్తున్న తరుణంలో కనీసం ఉద్యోగ భద్రత, కనీస వేతనం అమలు చేయగలరని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు గట్టిగా మాట్లాడితే మేము యువగళం పాదయాత్రలో నారా లోకేష్ అనే వెనక తిరిగినాము, మా కాంట్రాక్టులు వచ్చాయి, మేము కట్టేది ఇంతే, మీరు ఇష్టం ఉంటే పని చేయండి, లేకుంటే వెళ్ళిపోండి అనే రీతిలో మాట్లాడుతున్నారు. కనీసం ఇప్పటికైనా ఒక బానిసత్వ బతుకు నుంచి విముక్తి కలిగించాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. కనీసం అధికారుల నుంచి అయినా మేల్కొని ప్రభుత్వానికి కూడా ఒకటే విన్నపిస్తాం. స్మార్ట్ మీటర్లు వస్తున్న తరుణంలో దాదాపుగా 14-15 సంవత్సరాల నుంచి విద్యుత్ శాఖలో అత్యంత కీలకమైన రెవెన్యూ తెచ్చే మీటర్ రీడర్స్ పట్ల జయ దాలి ఉంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేయవలసిందే ఖచ్చితంగా కోరుతున్నాం.
విద్యుత్ మీటర్ రీడర్స్ 76 మంది ఉన్నాము. ఎమ్మిగనూరు, మంత్రాలయము, గూడూరు 3 సబ్ డివిజన్లోనూ 76 మంది మీటర్ రీడర్స్ ఉన్నాము. ఈ మీటర్ రీడర్స్కి కాంట్రాక్టర్ గారు ఒకరోజు మీటింగ్ పెట్టుకొని మీకు ఎంతైతే యాజమాన్యం నిర్ణయిస్తుందో ఆ రేటు ప్రకారమే ఇస్తానని చెప్పినాడు. అయినా కూడా ఇంతవరకు ఆయన దాదాపుగా వచ్చి 3 నెలలు అవుతుంది. ఆయన ఎట్లా వ్యవహరిస్తున్నాడంటే 3 రూపాయలే ఇస్తాను, 3 రూపాయలు 10 పైసలు ఇస్తాను, కొడితే కొట్టు, లేకుంటే నువ్వు అసలు బిల్లు కొట్టద్దు, నువ్వు నీతో అవసరం లేదు, మేము కొత్త వాళ్ళతో కట్టించుకుంటామని ఎట్లా మాట్లాడుతున్నాడు. మా డిమాండ్లు ఏమంటే ఈపీఎఫ్ సరి కట్టడం లేదు. ఈపీఎఫ్ ఒక మనిషి పైన దాదాపు 500-600 రూపాయలు తగ్గించి కడుతున్నాడు.
పీసీ రేటు ప్రకారం అయితే ఒక మనిషికి వచ్చేసి 3 రూపాయల 73 పైసలు ఇవ్వాలి. 3 రూపాయలు ఇచ్చేసి మాకు బిల్లు కొట్టుకేసి ఇది కొడితే కొట్టు, లేదంటే లేదంటే అట్లా కాంట్రాక్టర్ గారు వ్యవహరిస్తున్నాడు. మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఉద్యోగ భద్రత వస్తుందని ఆశించినాము. అయినా కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు నిరాశ కలుగుతుంది. D Narasimha Reddy, division working president, Emmiganur.
డివిజన్కి సంబంధించి ట్రెజరీని. మాకు ఎమ్మిగనూరు డివిజన్లో 79 మంది బిల్లీడర్స్ ఉన్నాము. మాకు లోకేష్ అన్న నాయకత్వంలో పాదయాత్ర జరిగినప్పుడు మాకు ఇస్రో అకౌంట్ల ద్వారా బిల్లు చెల్లిస్తాం, దాంతోపాటు ఈపీఎఫ్, ఈఎస్ఐసి డైరెక్ట్గా డిపార్ట్మెంట్ ద్వారా కట్టిస్తామని చెప్పి తెలియపరిచారు. దాన్ని అమలు చేసేందుకు రిక్వెస్ట్ చేస్తున్నాం.